హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే టమాటా బంగాళదుంప కర్రీ చేసింది అనమాట, మసాలా వేసి. దానికోసము గిన్నె ఒకటి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకొని, ఆయిల్ వేసుకొని, తాలింపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత బంగాళదుంప, టమాటా, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు 2 ముక్కలు కట్ చేసుకొని ఉంచుకున్నాను కదా, అవి అయితే వేసేసుకున్నా. తాలింపులో వేసేసుకొని అందులో కల్లుప్పు 2 స్పూన్లు, 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకున్నా. కలిపేసుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. టమాటాల వాటరే, టమాటాలు ఎక్కువ వేసుకున్నాను, ఆ వాటరే వస్తాయి ఇందులోకి, అదే సరిపోతుంది ఆల్మోస్ట్. సరిపోతే తర్వాత అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఈ వాటర్ తోటి మగ్గించుకుందాం ఫస్ట్ ఆయిల్లో. ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుండిద్ది కర్రీ. మసాలా అంటే ఏం లేదు, చిన్న ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ, ఒక కొబ్బరి అన్నమాట. ఎండు కొబ్బరి తీసుకున్నాను నేను, ఒక సగం చిప్ప ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఈ మూడు అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఫస్ట్ కొబ్బరి అయితే వేసేసుకొని మిక్సీలో, తర్వాత ఎల్లుల్లిపాయ అల్లం ముక్కలు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఈలోపు కర్రీ అయితే మగ్గిపోయింది, సగం వరకు ఉడికింది అనమాట. ఆ మసాలా పేస్ట్ అంతా వేసుకొని 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ గిన్నెలో ఆ వాటర్ అయితే ఇందులో పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ తోటి కర్రీ అంతా ఉడికిపోతుంది అనమాట. మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఇక కూర అయితే ఉడికిపోతుంది. బంగాళదుంపలు ఊరకనే ఉడుకుతాయి, టమాటాలే కొంచెం లేట్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు టమాటాలు ఉడకట్లేదు కాబట్టి మూత పెట్టేసుకుంటే అందులో అన్నీ వేసేసుకున్నాం కదా, కారం, ఉప్పు, పసుపు, మసాలా. ఇంక ఇదే మసాలాతోటి చాలా టేస్టీగా ఉండిద్ది. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు కమ్మగా కూడా ఉంటుంది. మసాలా ఘాటు లేకుండా చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఈ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే కర్రీ అయితే అయిపోయినట్టే. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా, బంగాళదుంప ముక్కలు అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇందులో వాటర్ కూడా చాలా వాటికి అయిపోయినాయి అన్నమాట. 2 కోడిగుడ్లు ఉంటే అవి కూడా వేసుకున్నాను ఇందులో.
మసాలా పడుతుంది కదా ఎగ్స్ కూడా చాలా బాగుండిద్ది. ఎగ్స్ కూడా వేసుకున్నాను రెండు ఉంటే. బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుండిద్ది. లేదు నా దగ్గర కొత్తిమీర, ఇదే ఈ కర్రీ చపాతీలో చాలా బాగుండిద్ది, రైస్లో కూడా బాగుండిద్దండి. అప్పుడప్పుడు నేను చేస్తూనే ఉంటాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి వేయటం వల్ల కమ్మగా ఉండిద్ది కూర కూడా, మసాలా ఘాటు అయితే ఏమి ఉండదు. ఇంక ఇదే ఈ మసాలాతోటే అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఇంకా తర్వాత ఆరిపోయేసరికి ఇంకా దగ్గరికి వచ్చి చిక్కు పడుతుంది. అంతేనండి, సింపుల్ ఈజీ ప్రాసెస్ కర్రీ. నచ్చుతుంది మీకు కూడా, ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఖాళీ టైం ఉన్నప్పుడే, ఫ్రీ టైం ఉన్నప్పుడు నాకు నా వీడియోస్ అయితే చూడండి. నాకు సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, thanks అండి.